మద్యం కేసులో మన రాజంపేట పార్లమెంటు సభ్యులు, Y S R Congress party regional coordinator Mithun Reddy గారిని అక్రమంగా అరెస్ట్ చేయడం చాలా బాధాకరం, శోచనీయం. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ కేసు బోగస్ కేసు. కావాలనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇరికించాలనే కుట్రలో భాగంగానే మిథున్ రెడ్డి గారి అరెస్టు రిమాండ్కి పంపించడం జరిగింది. రాజ్యాంగాన్ని, చట్టాలను అపహాస్యం చేస్తూ అబద్ధాలను, అవాస్తవాలను ఆరోపణలుగా మార్చి కేసులు బనాయించడం చూస్తూ ఉంటే ఈ దేశంలో అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి భిన్నంగా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు తీరు మనం గమనిస్తున్నాం. ఈ విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పదవి అలంకరించినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ శ్రేణుల మీద, నాయకుల మీద రాష్ట్రంలో, జిల్లాలో, కదిరి నియోజకవర్గంలో కూడా అనేక కేసులు, అక్రమ కేసులు బనాయించడం జరుగుతూ ఉంది. వీటిని ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటున్నారు వైఎస్ఆర్పి శ్రేణులు. ఈ కేసులన్నీ కూడా చట్టాలకు నిలబడవు, అన్నీ కూడా ఫేక్ కేసులు, బోగస్ కేసులు అని చెప్పి తెలియజేస్తూ, మరి మద్యం కేసులో ముడుపులు అందాయని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన వెంటనే ఈ కేసును వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఇరికించడానికి ప్రయత్నం చేశారు. ముందుగా ఈ కేసులో రాజ్ కసిరెడ్డిని, విజయసాయిరెడ్డిని, గోవిందప్పను, అదేవిధంగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన పర్సనల్ సెక్రటరీని ధనంజయ రెడ్డి గారిని, ఓఎస్డి కృష్ణమోహన్ గారిని ఈ కేసుల్లో ఇరికించి రిమాండ్కి పంపడం జరిగింది. మరి ఆ తర్వాత మిథున్ రెడ్డి గారిని ఈ కేసులో ఇరికించి జైలుకు పంపితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ అక్రమ కేసులో ఇరికించే ప్రయత్నాలు కూడా కుట్ర కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీనిని రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పెద్దిరెడ్డి కుటుంబం ఉంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అదేవిధంగా మిథున్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అనేక కార్యక్రమాల్లో పాల్గొంటూ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తున్నారు. మరి వీరిని కట్టడి చేయాలని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నించడం చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు పార్టీ కార్యక్రమాల్లో, అదేవిధంగా ప్రజా సమస్యల్లో పాల్గొనుకోకుండా వాళ్ళు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళను అక్రమ కేసులు వాళ్ళపై అక్రమ కేసులు బనాయించి వాళ్ళకు జైలు పాలు చేస్తే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉనికి లేకుండా పోతుంది. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయంగా బలహీన అవుతారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఆలోచన చేయడం చూస్తూ ఉంటే అరిచేతిని అడ్డుపెట్టి సూర్యుడిని, సూర్యకాంతిని అడ్డుకునే దానికి చేస్తున్న ప్రయత్నంగానే మేము భావిస్తున్నాం. త్వరలోనే మిథున్ రెడ్డి గారైతేనేమి ఇంకా వేరే నాయకులు, అధికారులందరూ కూడా ఈ కేసు నుండి బయటపడతారు. ఈ కేసులో వాళ్ళకి ఏమి ఎటువంటి సంద ఎటువంటి సంబంధం కూడా లేదు. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారిని చూస్తే ఆయన రాజంపేట పార్లమెంటు సభ్యుడు, అదేవిధంగా గతంలో కూడా రెండుసార్లు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నారు. ప్రోటైమ్ లోక్సభ స్పీకర్గా కూడా ఆయన పనిచేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అనుసంధానకర్తగా ఉండి ఈ రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో కూడా ఆయన తన వంతు పాత్రను పోషించాడు. మరి మరి ఇటువంటి క్రియాశీల పాత్ర పోషిస్తున్నటువంటి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి భయభ్రాంతులకు చేయాలి గురి చేయాలని చెప్పి కూటమి ప్రయత్నం ఆలోచన చేస్తూ ఉంది. మనము ఆలోచన చేస్తే ఎంపీకి రాష్ట్ర ప్రభుత్వ విధానాలతో కానీ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే చర్యల్లో ఏమాత్రం సంబంధం ఉండదు. మరి ఈ మద్యం కుంభ నిన్నటి రోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, హిందూపూర్ పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకులు లక్కిరెడ్డిపల్లి మాజీ ఎమ్మెల్యే రమేష్ రెడ్డి గారి మీద కూడా నిన్న రాయ లక్కిరెడ్డిపల్లిలో కేసు నమోదు చేశారు. మరి తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఎవరైతే బలంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ నియోజకవర్గాలు పనిచేస్తున్నారో, బలంగా ఈ ప్రజా వ్యతిరేక విధానాలపై గొంతు విప్పుతున్నారో మరి వారి మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారు. మనం చూసాం, రాప్తాడు నియోజకవర్గంలో ప్రకాష్ రెడ్డి గారి మీద కూడా చాలా అక్రమ కేసులు బనాయించారు. ఆయన నియోజకవర్గంలో ఉంటే తెలుగుదేశం పార్టీ ఉనికి కోల్పోతుందని ఆయన మీద అక్రమ కేసులు పెట్టి ఆయన ఊర్లో లేకుండా చేసే ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా రమేష్ రెడ్డి గారు కూడా లక్కిరెడ్డిపల్లి రాయచోటిలో ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, ఆయన ప్రజల తరఫున ఉండి పోరాడతాడు, తెలుగుదేశం పార్టీకి ఉనికికి ప్రమాదం వస్తుందని చెప్పి అన్యాయంగా కేవలం ఒక సభలో తెలుగుదేశం ప్రభుత్వ విధానాలను అక్కడ లోకల్గా ఉన్నటువంటి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారి మీద ఆయన వ్యవహరించే విధానాలను ప్రశ్నించినందుకు ఆయన మీద తప్పుడు కేసులు పెట్టి ఆయన్ను లక్కిరెడ్డిపల్లి రాయచోటి పోలీస్ స్టేషన్లో ఉంచుకోకుండా మదనపల్లిలో ఉంచి ఉంచారంటే ఆయన మీద ప్రజా ప్రజల్లో ఆయనకి ఉన్నటువంటి ఆదరణ మనకు తెలుస్తూ ఉంది. కార్యకర్తలందరూ వేలాదిగా వచ్చి ఇది అక్రమ కేసు అని చెప్పి లక్కిరెడ్డిపల్లి స్టేషన్ ముందు బైఠాయించారు. మరి వారి కార్యకర్తల యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క మద్దతును భయపడి వీళ్ళు పోలీసు వాళ్ళు వాళ్ళను మదనపల్లి స్టేషన్కి తీసుకోవడం మనం చూస్తున్నాం. మరి ఈ అక్రమ అరెస్టుల్ని ఖండిస్తున్నాం. వెంటనే బేషరతుపై ఎక్స్ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఆయన్ని మదనపల్లి స్టేషన్ నుండి పంపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ తెలియజేసుకుంటున్నాను. డిమాండ్ చేస్తాను.